రాష్ట్ర విభజన అనంతరం మొదటిసారి శాసనసభ సమావేశాలు, ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు ఇవాళ మొదలవుతున్న నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొదటిసారి ఎన్నికైన ఎమ్మెల్యేలందరితో భేటీ అయి మొత్తం ఎమ్మెల్యేలతో శాసనసభ సమావేశాలకు బయలుదేరి వెళ్లబోతున్నారు. అంతకంటే ముందు పంజగుట్టలోని వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి అక్కడ నివాళులు అర్పించి అటు నుంచి అసెంబ్లీకి బయలుదేరి వెళ్తారు. ఇప్పుడు మనం అదే విజువల్స్ చూస్తూ ఉన్నాం. లోటస్ పాండ్ లో ఎమ్మెల్యేలందరితోటి బస్సులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాసేపట్లో అక్కడి నుంచి బయలుదేరబోతున్నారు. మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ చంద్రకాంత్ అడిగి తెలుసుకుందాం. చంద్రకాంత్, ఎమ్మెల్యేలందరూ బయలుదేరుతున్నట్లు మనం విజువల్స్ లో చూస్తూ ఉన్నాం. ఏ సమయానికల్లా అక్కడ చేరుకోవచ్చు? అంతకంటే ముందు పంజగుట్ట వెళ్తారని తెలుస్తుంది. మీ దగ్గర సమాచారం ఏంటి?
హరి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలంతా కూడా లోటస్ పాండ్ నుంచి బయలుదేరుతున్నారు. పార్టీ శాసనసభ పక్ష నేత అలాగే పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ప్రస్తుతం లోటస్ పాండ్ నుంచి బయలుదేరుతున్నారు. వీళ్ళంతా కూడా నేరుగా పంజాగుట్టలో ఉన్న దివంగత మహానేత రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద చేరుకోబోతున్నారు. అక్కడ ముందుగా మహానేత రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించిన తర్వాత అక్కడి నుంచి నేరుగా వీళ్ళు అసెంబ్లీకి చేరుకోబోతున్నారు. అసెంబ్లీ ప్రాంగణంలో ఉన్న గాంధీ అలాగే అంబేద్కర్ విగ్రహాలకు కూడా నివాళులు అర్పించిన తర్వాత అసెంబ్లీలోకి అడుగు పెట్టబోతున్నారు. పార్టీ ఎమ్మెల్యేలంతా కూడా ప్రస్తుతం బస్సులోకి చేరుకోవడం జరిగింది. అందరూ కూడా ఇక్కడ నుంచి బయలుదేరుతున్నారు. మరి కాసేపట్లో పంజాగుట్ట వైఎస్ఆర్ విగ్రహం వద్దకి చేరుకోబోతున్నారు. ఆ రాష్ట్రం విడిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ఈరోజు ప్రారంభం కాబోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు శాసనసభలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా కూడా అసెంబ్లీలో ఉంది. కాబట్టి నిర్మాణాత్మకమైన బాధ్యతని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోషిస్తుందని చెప్పి ఎమ్మెల్యేలంతా కూడా చెప్తున్నారు. పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం చేసే మంచి పనులను అభినందిస్తూనే అలాగే ప్రభుత్వం చేసే ప్రజా వ్యతిరేక విధానాలని ఖచ్చితంగా ఎండగడతామని చెప్పి ఎమ్మెల్యేలంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతా కూడా చెప్తుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం అంతా కూడా లోటస్ పాండ్ నుంచి బయలుదేరుతున్నారు ఎమ్మెల్యేలు. అలాగే పార్టీ అధినేత అలాగే శాసనసభ పక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఎమ్మెల్యేలతో పాటు ఇదే బస్సులో ఎక్కుతున్నారు.
భేటీలో ఏ అంశాలు చర్చించినట్టు తెలుస్తోంది? అలాగే ప్రధాన ప్రతిపక్షంగా మొదటిసారి పాత్ర పోషిస్తున్న నేపథ్యంలో ఎమ్మెల్యేలంతా ఏ విధంగా ఫీల్ అవుతున్నారు చంద్రకాంత్?
ఎమ్మెల్యేలంతా కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు. మొట్టమొదటిసారి అసెంబ్లీలో అడుగు పెడుతున్న వారు దాదాపు సగం మంది ఉన్నప్పటికీ మొత్తం కూడా గడిచిన నాలుగున్నరేళ్లుగా మొత్తం ప్రజా సమస్యలపై పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ నిత్యం ప్రజలతో మమేకమవుతున్న నేపథ్యంలో అసెంబ్లీలో కూడా ఖచ్చితంగా ప్రజల పక్షాన అసెంబ్లీలో ప్రజల గళాన్ని అసెంబ్లీలో వినిపిస్తామని చెప్పి ఎమ్మెల్యేలంతా కూడా చెప్తున్నారు. ఇప్పుడు మనం చూడొచ్చు విజువల్స్ లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్సులోకి ఎక్కుతున్న దృశ్యాలు చూడొచ్చు. మొత్తం కూడా అందరూ కూడా పార్టీ ఎమ్మెల్యేలంతా కూడా ఇప్పటికే బస్సులోకి చేరుకున్నారు.
ప్రస్తుతం లోటస్ పాండ్ నుంచి బస్సు బయలుదేరుతుంది. పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాపక్షంగా వ్యవహరించబోతుంది. ఖచ్చితంగా ప్రజల వెంటే మేము ఉంటామని చెప్పి చెప్తున్నారు.
ఓకే,
ఎమ్మెల్యేలంతా కూడా అసెంబ్లీలోకి ముందు పంజాగుట్ట, అక్కడి నుంచి అసెంబ్లీకి చేరుకోబోతున్నారు.
భేటీలో ఏ అంశాలు ప్రస్తావించారు చంద్రకాంత్?
అయితే అసెంబ్లీలో మాత్రం మొదటి రోజు ఈ రోజు మాత్రం మొత్తం కూడా సభ్యుల ప్రమాణం, ఆ తర్వాత దివంగత నేతలు, దివంగత ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో శోభా నాగిరెడ్డి, అలాగే టీడీపీ ఎమ్మెల్యే తంగిరాల ప్రభాకర్, వీళ్ళిద్దరికి మా నివాళులతో ఈ రోజు సభా కార్యక్రమాలు ముగుస్తాయి. రేపు స్పీకర్ ఎంపిక, ఎల్లుండి గవర్నర్ ప్రసంగం, ఆ తర్వాత రెండు రోజులు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం. ఈ సెషన్ లో ఇది మాత్రమే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా కూడా ఉన్నారు కాబట్టి గవర్నర్ ప్రసంగంపై ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ఈ సమావేశంలో మాట్లాడతారు. హరి,
ఓకే చంద్రకాంత్. రాష్ట్ర విభజన అనంతరం ఆంధ్రప్రదేశ్ మొదటి శాసనసభ సమావేశాలకు వైఎస్ఆర్సీపీ ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించడానికి రెడీ అవుతోంది. అక్కడ మొత్తం ఎమ్మెల్యేలందరూ లోటస్ పాండ్ లో సమావేశమై ఆ తర్వాత అసెంబ్లీకి బయలుదేరి వెళ్లబోతున్నారు బస్సులో. అంతకంటే ముందు పంజగుట్టలోని వైఎస్ఆర్ విగ్రహానికి, అలాగే మహాత్మా గాంధీ, అలాగే అంబేద్కర్ విగ్రహాలకు నివాళులు అర్పించి అటు నుంచి శాసనసభకు సమావేశాలకు హాజరవడానికి బయలుదేరుతున్నారు. ఇప్పుడు మనం అదే విజువల్స్ చూస్తున్నాం. లోటస్ పాండ్ లో బస్ కాసేపట్లో బయలుదేరబోతోంది. శాసనసభ సమావేశాలకు హాజరవబోతున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులంతా కూడా ఇప్పుడు లోటస్ పాండ్ నుంచి బయలుదేరుతున్నారు. పార్టీ శాసనసభ పక్ష నేత అలాగే పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన అందరూ కూడా ఎమ్మెల్యేలంతా కూడా బస్సులో బయలుదేరుతున్నారు. ముందుగా ఇక్కడ నుంచి పంజాగుట్టలో దివంగత మహానేత రాజశేఖర రెడ్డి విగ్రహానికి నివాళులర్పించిన అనంతరం అక్కడి నుంచి అసెంబ్లీకి చేరుకుంటారు. మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ప్రజా సమస్యలపై పోరాడుతూ మొత్తం ప్రజల తరపున ప్రజల గొంతుకగా ముందుకెళ్తుంది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ముందుగా గతంలో ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ ఉన్న పార్టీ ఇప్పుడు అరవై ఏడు మంది శాసనసభ్యులతో అసెంబ్లీలో, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. మొత్తం కూడా ప్రజా సమస్యల్ని ఖచ్చితంగా ప్రజల ప్రభుత్వం మెడలు వంచి తీరుతామని చెప్పి చెప్తున్నారు. పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా ఇప్పుడు ఎమ్మెల్యేలంతా కూడా ఇప్పుడు బస్సులో బయలుదేరుతున్నారు. ముందుగా ఈ రోజు అక్కడి నుంచి పంజాగుట్ట, ఆ తర్వాత అసెంబ్లీ చేరుకున్న తర్వాత మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వ వ్యవహార శైలిపై మాత్రం నిశితంగా అంతా కూడా అధ్యయనం చేస్తున్నారు పూర్తిగా. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరించబోతుంది, ప్రజలకు ఇచ్చిన హామీలు ఏంటి, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు వాటిపై ఏ విధంగా స్పందిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అని చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పందిస్తుంది. ముందుగా ఈ రోజు అసెంబ్లీలో మాత్రం సభ్యుల ప్రమాణ స్వీకారం, ఆ తర్వాత దివంగత ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో శోభా నాగిరెడ్డితో పాటు మరో ఎమ్మెల్యే టీడీపీకి చెందిన ఎమ్మెల్యే తంగిరాల ప్రభాకర్, వీళ్ళిద్దరికీ కండోలెన్స్ మోషన్ ముగిస్తారు. ఈ రోజు సమావేశాల్లో ఇక్కడితో ముగుస్తుంది. మొత్తం కూడా ఎమ్మెల్యేలంతా కూడా రేపు స్పీకర్ ఎన్నిక, అలాగే గవర్నర్ ప్రసంగం ఎల్లుండి ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగిస్తారు. ఆ తర్వాత గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై రెండు రోజుల పాటు సమావేశాల్లో చర్చ జరుగుతుంది. ఆ తర్వాత అసెంబ్లీ సమావేశాలు మొదటి సెషన్ మొదలవబోతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో పూర్తిగా ఇప్పుడు ప్రజా సమస్యలని ఇప్పుడు రాకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ప్రజల పక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఉంటుందని నేతలంతా కూడా చెప్తున్నారు.
చంద్రకాంత్ చంద్రకాంత్
దాదాపు సగం మంది ఎమ్మెల్యేలు మొదటిసారిగా అసెంబ్లీలో అడుగు పెడుతున్నప్పటికీ ఖచ్చితంగా నాలుగు నెలలుగా ప్రజల తరపున పోరాటాలు చేసి ప్రజా ఉద్యమాలు చేసిన తర్వాతే ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్షంగా పట్టం కట్టారు కాబట్టి వారిని సమస్యలన్నీ కూడా చెప్తామని చెప్పి ఎమ్మెల్యేలంతా కూడా చెప్తున్నారు.
చంద్రకాంత్ మీరు అన్నట్లు మొదట ఇద్దరు ఎమ్మెల్యేలుగా ఉన్న వైఎస్ఆర్సీపీ ఇప్పుడు అరవై ఏడు ఎమ్మెల్యేలతో ప్రధాన ప్రతిపక్షంగా అదే స్థానానికి ఎదిగింది. దాదాపు మీరు చెప్తున్నట్టు ముప్పై మంది మొదటిసారిగా శాసనసభలో అడుగు పెడుతూ ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి దిశానిర్దేశం చేశారు? సీనియర్ల నుంచి సూచనలు తీసుకోమని వైఎస్ జగన్ చెప్పినట్టు తెలుస్తోంది. వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? మీ దగ్గర సమాచారం చెప్పండి.
పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు అంతా కూడా ప్రజల తరపున పోరాడుతున్న వారే కాబట్టి వీరిలో మొదటిసారి ఎంపికైన ఎమ్మెల్యేలందరికీ కూడా సీనియర్ల సహకారం తీసుకోమన్నారు. అసెంబ్లీ సమావేశాలకు ఎమ్మెల్యేలంతా విధిగా హాజరవ్వాలి, ప్రజా సమస్యలపై అంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. మొత్తం కూడా ప్రభుత్వం తరపున ప్రజలకు ఏ ఏ పథకాలు అందుతున్నాయి, అవి ఆ నియోజకవర్గంలో అందరికీ చేరుతున్నాయా అనే విషయంలో ఎమ్మెల్యేలంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. క్షుణ్ణంగా సమస్యలపై అధ్యయనం చేసి ప్రభుత్వంపై ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని ఎమ్మెల్యేలకు చెప్పడం జరిగింది. ఎమ్మెల్యేలంతా కూడా చాలా స్పష్టంగా అన్ని విషయాల్లో కూడా అవగాహనతో అసెంబ్లీకి రావాలని చెప్పి చెప్పడం జరిగింది. కొత్తగా ఎలక్ట్ అయిన ఎమ్మెల్యేలంతా కూడా ఏదన్నా సమ ఏదన్నా అవసరమైతే సీనియర్ల సలహాలు తీసుకుని ముందుకెళ్లాలని కూడా వైఎస్ జగన్ సూచించారు. హరి,
అంటే మొదటి నుంచి ప్రజల సమస్యల్లో ముందస్తుగా వైఎస్ఆర్సీపీ ముందుగా ఉంటుంది, ఉద్యమాలే గాని పోరాటాలే గాని. అలాంటిది ఇప్పుడు ప్రతిపక్ష పాత్రలో అదే పోరాటాలు సాగించబోతుంది. ఏ విధమైన వ్యత్యాసం ఉంటుందంటారు చంద్రకాంత్?
ఖచ్చితంగా పార్టీ ఆవిర్భావం నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా సమస్యలపై ముందుండి పోరాడుతుంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా అసెంబ్లీలో కూడా అంటే రాష్ట్ర ప్రభుత్వం చేసే ప్రతి పనిని కూడా గుడ్డిగా వ్యతిరేకించకుండా ప్రజలకు మేలు చేసే పనిని, ప్రజలకు ఏదైతే ప్రజలకు వాళ్ళకి ఇబ్బంది లేనటువంటి వాటిని ఖచ్చితంగా కూడా ప్రభుత్వాన్ని అభినందిస్తూ ప్రజా వ్యతిరేక విధానాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా వ్యతిరేకిస్తుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మెడను వంచి ప్రజలకు అవసరమైన అన్ని పథకాలు కానీ అన్ని సంక్షేమ పథకాలు అమలయ్యేలా చూడటం తమ బాధ్యత అని చెప్పి నేతలంతా కూడా చెప్తున్నారు. వాళ్ళందరికీ కూడా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలందరికీ కూడా వైఎస్ జగన్ ఇదే దిశానిర్దేశం చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం చేసే సంక్షేమ పథకాలు కానీ మంచి పనులు ఏమైనా చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అభినందిస్తుంది. అలాగే ప్రభుత్వం ఏమైనా ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తే మాత్రం ఖచ్చితంగా వాటిని వ్యతిరేకిస్తుందని చెప్పి చెప్తున్నారు.
ఓకే చంద్రకాంత్.